అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఎక్కడికి బయలుదేరామనుకుంటున్నారా? రండి, ఈరోజు అయితే హ్యాపీ సండే సందర్భంగా మాకైతే ప్రోగ్రామ్స్ అరేంజ్ చేశారండి ఇక్కడైతే లోకల్లో. అందుకని చెప్పేసి మేమైతే అక్కడికైతే బయలుదేరేసి వెళ్తా ఉన్నామండి. రండి, మీరు కూడా వచ్చేయండి మాతో పాటు. అక్కడ ఏ విధంగా ప్రోగ్రామ్స్ అవి జరిగినాయో మీకైతే vlog కంటిన్యూషన్ ఉంటుందండి, చూస్తూ ఉండండి.
చూపిస్తాం.
అందరూ కూడాను, అందరూ బాగున్నారు కదా? మేమైతే బాగున్నామండి. రండి వెళ్దాం అందరం కలిసి. ఇక ప్రోగ్రామ్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇక అప్పటికే అందరూ కూడాను వచ్చేస్తున్నారండి, పిల్లలందరూ కూడాను. చూసారా, అందరూ బాగా రెడీ అయిపోయి వచ్చేసి కూర్చొని ఉండారండి. చక్కగా వాళ్ళ పేరెంట్స్ అందరూ కూడా తీసుకొని వచ్చారు. హ్యాపీ సండే అని చెప్పేసి అని ప్రోగ్రామ్స్ అయితే ఏర్పాటు చేశారు కాబట్టి అందరూ కూడాను వేరే వేరే ఊళ్ళ నుంచి, వేరే వేరే స్కూళ్ళ నుంచి అయితే పిల్లలందరూ కూడా వచ్చారండి. పేరెంట్స్ చక్కగా తీసుకొని వచ్చారు. చూస్తున్నారు కదా అందరినీ కూడాను. నేను కూడా వెళ్ళిపోయి అక్కడైతే ప్రశాంతంగా కూర్చున్నానండి ముందలైతే. చూసారు కదా, పక్కన వాళ్ళంతా కూడాను మా ఇన్స్టిట్యూట్ పిల్లలేనండి వీళ్ళంతా కూడాను. అదిగోండి మా చక్రిత అయితే చూడండి అందరితో ముచ్చట్లు వేసుకొని కూర్చునింది చక్కగా కూర్చొని ప్రోగ్రాం కోసం అని చెప్పేసి. అప్పుడే ఒక్కొక్కళ్ళు కూడాను వస్తూ ఉన్నారండి ప్రోగ్రామ్ అరేంజ్ చేసిన స్టేజ్ దగ్గరికి. ఈ స్టేజ్ అయితే భావనారాయణ స్వామి గుడి ఎదురుగా అయితే ఏర్పాటు చేశారండి. అది రథం బజార్ అంటారు అక్కడైతే ఏరియాని, అక్కడైతే ఏర్పాటు చేశారండి. ఇంకా మొత్తం కూడాను ఇక మేమందరం కూడా వెళ్ళిపోయాం కదా, వెళ్ళిపోయి కూర్చున్నామండి ప్రశాంతంగా చూస్తూ ఉన్నాం అక్కడైతే ప్రోగ్రామ్ని. అదిగోండి ఆ స్టేజీ మీదనైతే జరుగుతూ ఉంటాయండి ప్రోగ్రామ్స్ అన్నీ కూడాను. ఒక్కొక్కటిగా అయితే ఏర్పాట్లు అయితే చేస్తూ ఉన్నారండి. పార్టిసిపేట్ చేసే వాళ్ళందరూ కూడాను వచ్చి కూర్చున్నారండి. అందరూ కూడాను చక్కగా అయితే ప్రోగ్రామ్స్ అవి కూడాను జరుగుతూ ఉంటాయి. మీరు కూడా చూస్తూ ఉందిరండి అందరూ ఏ విధంగా అయితే పార్టిసిపేట్ చేశారు, ఏమేమి ప్రోగ్రామ్స్ అవన్నీ కూడాను జరిగినాయో మీకైతే చూపిస్తూ ఉంటాను. మీరు కూడా చూస్తూ ఉండండి. పిల్లలు చూసారా అండి, చిన్న చిన్న పిల్లలు ఎంత బాగా వచ్చి కూర్చున్నారో. అందరినీ కూడా స్టేజ్ మీదకైతే పిలిచారండి. పార్టిసిపేట్ చేసే పిల్లలందరినీ కూడాను ఒక్కొక్కరిని అందరినీ వచ్చేసి నుంచోమన్నారు. ఎందుకంటే జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం అయితే జరుగుతూ ఉంది కాబట్టి అక్కడ అందరినీ పిలిచారండి. వీళ్ళందరూ కూడాను వేరే వేరే స్కూళ్ళ నుంచి అంతా కూడా వచ్చారండి. చూసారా చిన్న చిన్న పిల్లలు ఎంత బాగా రెడీ అయ్యి వచ్చి కూర్చున్నారో. వాళ్ళు రెడీ అవ్వడం కాదులేండి, తల్లుల శ్రమ ఎంత ఉంటుందో మీరే ఆలోచించండి ఒక్కసారి. ఇలాంటి మంచి మంచి ప్రోగ్రామ్స్ అవన్నీ కూడాను ఏర్పాటు చేస్తూ ఉంటే పిల్లలకైతే ఉత్సాహంగా ఉంటుందండి. వాళ్ళు రెడీ అయిన దానికన్నా కూడాను పార్టిసిపేట్ చేసిన దానికి ఎంతో ఆనందపడతారండి. రెడీ అయిన శ్రమ మొత్తం కూడా వాళ్ళు పార్టిసిపేట్ చేయడంతోనే పోతూ ఉంటుందండి. అంత హ్యాపీగా ఉంటుంది వాళ్ళకైతే. చూస్తున్నారు కదా, జ్యోతి ప్రజ్వలన కార్యక్రమాలు అయితే జరుగుతూ ఉన్నాయండి. మీ ఊర్లో కూడా ఇలాంటి కార్యక్రమాలు అయితే జరుగుతూ ఉన్నాయండి. హ్యాపీ సండే అని చెప్పేసి అని మా ఊర్లో అయితే జరుగుతూ ఉన్నాయండి. ప్రతి వారం కూడాను ఏదో ఒక యాక్టివిటీ అయితే జరుగుతూ ఉండింది. ఈ మధ్య కాలంలో ఈ వారం అయితే కనుక డ్యాన్స్లు అవి కూడాను జరిగినాయండి. మీ ఊర్లో కూడా ఇలాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేస్తూ ఉన్నారా? మాకైతే తెలియచేయండి. మీ ఊర్లో కూడా జరుగుతూ ఉన్నట్లయితే కనుక.
ఈ స్టేజీ మొత్తం కూడాను భావనారాయణ స్వామి గుడి ఎదురుగా ఉన్నటువంటి రథం బజార్లో అయితే ఏర్పాటు చేశారండి. మేమందరం వెళ్ళి పార్టిసిపేట్ చేశాం కాబట్టి మీకైతే చూపిస్తూ ఉన్నానండి. మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి. అక్కడ ఏ విధంగా మా పిల్లలైతే పార్టిసిపేట్ చేశారో, అందరూ ఏ విధంగా అయితే వాళ్ళకి ఇచ్చినటువంటి పర్ఫార్మెన్సెస్ అన్నిటినీ కూడాను ఎలా పర్ఫామ్ చేశారో మీకైతే చూపిస్తూ ఉంటానండి. అయిపోయిందండి జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం అయితే. మళ్ళీ అందరినీ కూడాను వెళ్ళి కూర్చోమన్నారండి. తర్వాత అయితే కార్యక్రమాన్ని వందే మాతర గీతంతో అయితే ప్రారంభించారండి. అక్కడ జరిగినటువంటి కార్యక్రమాన్ని చూసారు కదా ఎంతమంది వచ్చారో ఊళ్ళో వాళ్ళందరూ కూడాను. ఆ వీధంతా కూడా అయితే నిండిపోయిందండి ఆ రోజు. చక్కగా అందరూ కూడా పార్టిసిపేట్ చేశారండి. చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యారు పిల్లలందరూ. చిన్న చిన్న పిల్లలు ఆ విధంగా పార్టిసిపేట్ చేస్తూ ఉంటే పెద్దవాళ్ళందరికీ కూడాను చాలా ఆనందంగా అయితే ఉండిందండి. మీ ఊర్లో కూడా జరుగుతూ ఉంటే నాకు కూడా తెలియజేయండి ఇలాంటి కార్యక్రమాలు జరుగుతూ ఉంటే గనక. చూడండి ఒక్కొక్కటిగా కార్యక్రమాలు అయితే జరుగుతూ ఉన్నాయి. మీరైతే చూస్తూ ఉండండి, మీకైతే చూపిస్తూ ఉంటాను. మ్యూజిక్ అయితే యాడ్ చేస్తాను, చూసి ఎంజాయ్ చేయండి మీరు కూడాను చక్కగా. చూడండి ఎలా కూర్చున్నారో పిల్లలందరూ కూడాను చక్కగా కదలకుండా హ్యాపీగా మా వంతు ఎప్పుడు వచ్చిద్దా, మా వంతు ఎప్పుడు వచ్చిద్దా, మేము ఎప్పుడైతే పార్టిసిపేట్ చేస్తామని ఉన్నారు. వీరైతే కనుక మా అమ్మాయి వాళ్ళ మాస్టర్ గారండి. చూడండి ఈమైతే మా అమ్మాయి అండి. అదిగోండి మిగతా బ్యాచ్ అంతా కూడాను పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు. చక్కగా మ్యూజిక్ అయితే యాడ్ చేస్తాను. పిల్లల ప్రోగ్రామ్స్ అన్నింటినీ కూడాను మీరైతే చూసి ఆనందపడి వాళ్ళందరినీ కూడాను హ్యాపీగా దీవించండి. ఇలాంటి మంచి మంచివి ప్రోగ్రామ్స్ ఎన్నో కూడా చేయాలని చెప్పేసని పిల్లలందరినీ కూడాను దీవించండి. చూసారా ఈ చిన్న పాప అండి, నిద్ర వస్తుంది ఒక పక్కన, అయినా కూడా చక్కగా డ్యాన్స్ వేస్తూ ఉండిందండి. అసలు చూసే వాళ్ళందరికీ ఎంతో హ్యాపీగా అయితే ఫీల్ అయ్యారండి. వీళ్ళైతే పక్కనున్న పాఠశాల పిల్లలండి, పక్కన ఊరి నుంచి అయితే వచ్చారు. చూడండి ఎంత బాగా పర్ఫామ్ చేస్తున్నారు వీళ్ళు కూడా. చూడండి బ్రహ్మం ఒక్కటే అని చెప్పేసి అని ఎంత బాగా వేస్తుందో ఈ అమ్మాయి అయితే. ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారంటే అంత హ్యాపీగా ఫీల్ అయ్యారు ఫ్రెండ్స్. కార్యక్రమాలన్నీ కూడాను అయిపోయినాయండి. తర్వాత ఇక అందరూ కూడా ఒక్కొక్కరు కూడా అయితే బయలుదేరేసి అయితే వెళ్ళిపోయారండి. మేము కూడా అక్కడి నుంచి ఇంకా బయలుదేరి ఇంటికైతే వచ్చేస్తానికి ప్రిపేర్ అవుతా ఉన్నామండి. ఇక వచ్చేస్తున్నాం మేము కూడా ఇంటికైతే. చూడండి ఒక్కొక్కరు పలకరించుకుంటున్నాం కదా, అందుకని చెప్పేసి హ్యాపీగా ఉండిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలను అయితే మీకైతే చూపిస్తూ ఉంటానండి. చిన్న చిన్న పిల్లలండి, అందరినీ కూడాను మీరందరూ లైక్ చేసి దీవించండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఎన్నో చేయడానికి నాకైతే పుషింగ్ ఉంటుందండి.
మన సంస్కృతి సాంప్రదాయాలను అయితే ఈ విధంగా అయితే చూపించుకోవచ్చండి చక్కగా. ఇక ఇంటికైతే వచ్చేసామండి. ఆ తర్వాత మేకప్ వేసుకోవడానికి ఎంత టైం పడుతుందో రిమూవ్ చేయడానికి కూడా మాకైతే అంతే టైం పడుతుందండి, 1 అవర్ దాకా పడుతుంది. అదిగోండి చక్రిత అయితే ఫ్రెష్ అయిపోయింది, ఇంకా అన్నం అయితే తినేస్తుంది తను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, హైప్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. నేను కూడా వచ్చేసి ఫ్రెష్ అయిపోయానండి ముందలైతే.